ఆ బుద్ధుని విగ్రహం తీసుకొని చెప్తా రండి లీడర్.
ఆ బుద్ధుడి విగ్రహం తీసురా. రండి.
అందరు చేయబెట్టండి.
ఆఫీస్ బాయ్ ఏడి?
రేపు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల గ్రామంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి.
మీడియా మిత్రులందరికీ కూడా గుడ్ మార్నింగ్. మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గత 5 సంవత్సరాల నుంచి రాంబాబు నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద పిల్లలకి చదివించటం కానీ, వాళ్ళకి నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, తండాలలో ఎస్పెషల్లీ తండాలలో బాగా రూరల్ విలేజెస్ మాచర్ల, బొల్లాపల్లి మండలం, వినుకొండ ఆ నియోజకవర్గాల్లో కొంచెం బలహీనతగా ఉన్న పిల్లల్ని బాధ్యత తీసుకొని ప్రతి ఇయరు 10వ తరగతిలో అత్యధిక మార్కులు వచ్చిన తండా పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి ఆర్థిక సహాయం అందించడం కానీ, లేకపోతే రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా, చదువు పరంగా వాళ్ళకి ఫీజుల విషయాల్లో సపోర్ట్ చేయటం కానీ, దానివలన దాంట్లో మనం బాగా చేయటం వలన మనకి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు గౌరవించి, మరి 5 సంవత్సరాల నుంచి మనం చేస్తున్న ఈ సేవలను గౌరవించి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు మనకి డాక్టరేట్ 14వ తారీఖు డాక్టరేట్ ఇవ్వటం జరిగింది. ఆ సెలబ్రేషన్స్ గోవాలో చేశారు. మరి అన్ని దేశాల వాళ్ళు వచ్చారు. అన్ని దేశాల్లోంచి మరి నా పేరు కూడా ఉండటం నాకు చాలా గొప్పగా, చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు నేను ఇంకా చేస్తూ ఇంకా బడుగు బలహీన వర్గాల పిల్లల్ని బాధ్యత తీసుకొని నాకు చేతనైన విధంగా మదర్ తెరిసా గారు అంత చేయలేకపోయినా మదర్ తెరిసా గారిలో 0.5% అయినా మనం బాధ్యత తీసుకొని ఈ సమాజానికి దేవుడు నాకు రెండు చేతులు ఇచ్చినందుకు ఒక చేయి నాకు నేనుగా వాడుకొని రెండో చేయి సమాజానికి డొనేట్ చేయాలనే ఒక సంకల్పంతో నేను జీవితంలో ముందుకు వెళ్తున్నాను. దానికి తోడు దేవుని యొక్క సహాయ సహకారాలు కూడా నా మీద ఉన్నాయి. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నేను నా జీవితంలో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నేను ఈ విధంగా చక్కటి సేవా కార్యక్రమాలు చేయటానికి నా వెన్నంట మా మార్కెటింగ్ బృందం, నా టీం చాలా బలంగా ఎప్పటికప్పుడు వాళ్ళు పరిశీలిస్తూ చాలా చక్కటి కార్యక్రమాలకు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మరి నాలో ఈ రాంబాబు ఫౌండేషన్కి, రాంబాబు నాయక్ ఫౌండేషన్కి వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తున్నాం. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని తెలుసుకొని వచ్చి నాకు మరి ఇంటర్వ్యూ తీసుకుంటున్న మీడియా మిత్రులందరికీ కూడా నేను స్పెషల్ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you so much.
Good morning all of you. So ఈ సెరమనీ ఏదైతే ఉందో అది గోవాలో కండక్ట్ చేయడం అనేది.
నా పేరు బాలు నాయక్ అండి. నేను ఈ సువర్ణ కుటీర్ కంపెనీలో CEOగా పనిచేస్తున్నాను. ముందుగా మీడియా మిత్రులందరికీ శుభోదయం అండి. నిజంగా మా sir executive director sir Rambabu Naik గారికి ఈ డాక్టరేట్ రావడం మాకెంతో గొప్పగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే ఈ సేవా కార్యక్రమం చేయడం అనేది అందరికీ మనసు ఉండదు, కానీ దేవుడు అంత పెద్ద మనసు ఇచ్చినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎంతోమంది పేద పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా కానీ, హాస్పిటల్ వైజ్ పరంగా కానీ ఎన్నో సహాయ సహకారాలు చేస్తూ, తను చేస్తున్న సహకారం ఎక్కడా గొప్పగా చెప్పుకోకుండా తన సహకారాల్ని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు గ్రహించి తనకు ఇంకా మనం ప్రోత్సాహాన్ని అందించాలని చెప్పి డాక్టరేట్ని ఇవ్వడం జరిగిందండి. ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాంటి మంచి వ్యక్తి దగ్గర మేము కూడా పనిచేస్తున్నాము, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఆయన బాటలో మేము వెన్నుంటి ప్రోత్సాహాన్ని ఇస్తూ మేము కూడా మాకు చేతున మాకు వచ్చిన ఇన్కంలో ఎంతో కొంత సహకారం చేయాలని మా అందరికీ ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు సారు. నిజంగా thank you sir, thank you very much. ఈ అవార్డు మీకు వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you very much.
Media మిత్రులకు, మన సువర్ణ కుటీర్ సిబ్బందికి good afternoon all of you. So మొట్టమొదటిగా మరి సువర్ణ కుటీర్ అనే సంస్థకి మా ఈడీ సార్ అయినటువంటి జటవత్ రాంబాబు సార్కి డాక్టరేట్ అందినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏంటంటే డాక్టరేట్ అనేది చాలా చిన్న ఒక విషయం అయితే కాదు. ఎందుకనంటే AP తెలంగాణ కానీ మా విజయవాడ గుంటూరు కానీ ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు. కానీ వీళ్ళల్లోనే ఇంతమంది మేనేజింగ్ డైరెక్టర్స్లోనే మరి మా సంస్థ అధినేత అయినటువంటి ఈడీ సార్కి ఇటువంటి గౌరవమైనటువంటి పట్టా రావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకనంటే ఇది చాలా సంతోషకరమైన విషయం మా అందరికి కూడా. ఎందుకంటే ఇది ఒక మానవ సేవ, మాధవ సేవ కార్యక్రమాలు ఎన్నో చేపట్టబట్టే మా సార్కి ఇటువంటి అవార్డు వచ్చింది. అందులో గాను ఇవాళ ఇటువంటి సాయం ఇవాళ ఒక రూపాయి ఇవ్వాలంటేనే చాలా ఇబ్బందికరమైన రోజుల్లో కూడా ఇవాళ మన బ్యాక్వర్డ్ విలేజ్ అందరికీ అదే మార్కెటింగ్ సిబ్బంది కూడా ఎన్నో సాయం చేసి ఇవాళ ఇంతమందిలో కూడా సార్కి ఇటువంటి అవార్డు వచ్చిందని మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా మా ఈడీ సార్ని ఇదే కాదు, ఇటువంటివే కాదు, ఇంక ఇన్ ఫ్యూచర్లో కూడా ఎన్నో మరిన్నటువంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again hearty congratulations sir. Thank you very much.
ఈ రాంబాబు నాయక్ ఫౌండేషన్లో నేను ఒక మెంబర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. వైస్ ప్రెసిడెంట్ నేను. సార్కి బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు తోడుగా ఉంటాడు. అలాగే హాస్పిటల్లో ఎవరైనా అడ్మిట్ అయ్యి జాయిన్ అయ్యి సార్ నా పరిస్థితి బాగలేదంటే ఇమ్మీడియట్గా ఆయన దగ్గర ఎంతో కొంత ఉన్న దాంట్లో సహాయం చేయడంలో చాలా ముందుంటాడు. పిల్లలకి చదువు విషయంలో కానీ ఎడ్యుకేషన్లో కానీ 10th క్లాస్లో టాపర్ వచ్చిన వాళ్ళకి ప్రతి సంవత్సరం ఎంతో కొంత ఆయన వంతుగా ఒక 100 మంది పిల్లలకి ఎప్పుడు అమౌంట్ రూపంలో ఇస్తూ ఉంటాడు సార్ గారు. ఆల్రెడీ రాంబాబు గారికి గతంలో మన హైదరాబాద్లో కూడా డాక్టరేట్ వచ్చింది. ఇది సెకండ్ టైం రావడం చాలా గొప్ప విషయం. అది కూడా గోవా చీఫ్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మన సీఎం గారు ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. సార్ ఇలానే ఇంకా భవిష్యత్తులో కూడా చాలా మంచి కార్యక్రమం చేస్తాడు. ఇంకా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.